Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయతో చట్నీ అండి. తక్కువ ఆయిల్తో టేస్టీగా ఎలా చేసుకోవాలి, అది కాకుండా చాలామంది ఎండుమిరపకాయలతోనే చేస్తారు, లేదంటే పచ్చిమిర్చితోనే చేస్తారు. అయితే ఈ రెండింటి కాంబినేషన్లో ఈరోజు నేను మీతో బీరకాయ పచ్చడి అనేది షేర్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అది కాకుండా కొంచెం ఆయిల్, ఇప్పుడు చాలామంది హెల్త్ కాన్షియస్ అంటున్నారు కాబట్టి తక్కువ ఆయిల్తో రుచికరంగా ఎలా చేయాలో మీతో షేర్ చేసుకున్నాను. సో మొదలు పెడదాం. దీనికోసం బీరకాయలు 1 కిలో తీసుకున్నానండి. యాక్చువల్గా అయితే లేత బీరకాయలు ఉన్నాయనుకోండి, లేత బీరకాయలు అయితే పైన చెక్కు తీయకుండానే శుభ్రంగా కడిగి చెక్కుతో సహా పచ్చడి చేసుకోవచ్చు. అయితే కొంచెం ముదిరినట్లుగా ఉంటే కనుక మనం మొత్తం చెక్కు తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, అది ఇంకా ఎలా అయినది ఇంకా అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి దాంట్లో పచ్చిమిరపకాయలు ఒక 8, ఎండు మిరపకాయలు ఒక 4 వేసి కొంచెం బాగా వేగనివ్వాలండి. చక్కగా వేగాలి. ఇవి వేగితేనే చాలా మంచి టేస్ట్ని వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఇవి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వేసుకుందాము 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర కూడా కొంచెం వేగాలండి. అన్నీ కూడా మంచిగా వేగితేనే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం వెల్లుల్లిపాయలు ఒక 8 వేసుకోవాలి. వెల్లుల్లిపాయలతో అరోమా అనేది చాలా మంచి అరోమా వస్తుందండి. ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా మంచిగా వేగనివ్వాలి. కొంచెం లైట్ రెడిష్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఆ వేగిన తరువాత శనగపప్పు 1 టేబుల్ స్పూన్. ఈ శనగపప్పు వేగటానికి కూడా కొంచెం టైం పడుతుందండి. సో ఇది కూడా వేగిన తర్వాత, అంటే ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో జరగాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేగనివ్వాలి. అన్నీ కూడా బాగా వేగాలండి, ఏది కూడా పచ్చిదనం అనేది ఉండకూడదు. అన్నీ కూడా మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో మనం నువ్వులు వేసుకుంటున్నాము. నువ్వులు అనేది తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లో నువ్వులు వేసుకొని ఇది కూడా బాగా కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకొని మంచి అరోమా అనేది స్టార్ట్ అవుతుందండి. మొత్తం కిచెన్ అంతా కూడా గుమగుమలాడిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి టైంలో కొంచెం ఇది వేగిన తర్వాత అప్పుడు మనం బీరకాయలని కట్ చేసుకున్నాం కదండి. కిలో బీరకాయలకు సంబంధించిన మెజర్ అండి ఇది. అయితే ఈ కిలో బీరకాయలని ఇలా వేసేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అయితే దానికంటే ముందు ఇది కొంచెం బాగా తొందరగా మగ్గటం కోసం అని చెప్పేసి 1 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకుంటే మనకి కొంచెం నీళ్లు వదిలి ఆ బీరకాయల్లో కూడా నీళ్లు వదులుతాయండి. అప్పుడు ఆ నీళ్లతోని ఇది మంచిగా కుక్ అవుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా కుక్ అయినంత వరకు మనం కుక్ చేసుకోవాలి.
అయితే చూడండి, ఇలా మొత్తం పసుపు, ఉప్పు, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపేటట్టు కలుపుకొని ఇట్లా వేయించుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఇప్పుడు కొంచెం సగం వేగిన తర్వాత, బీరకాయలు సగం ఉడికిన తర్వాత ఒక్క టమాటో అండి, ఇది ఆప్షనల్, వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, వద్దనుకుంటే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కటి సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ వేసినా మనకి బీరకాయ టేస్ట్ కంటే కూడా టమాటో టేస్ట్ అనేది ఎక్కువ తెలుస్తుంది, అందుకని ఎక్కువ వేసుకోకూడదు. సో చూడండి, నీళ్ళు అనేవి బాగా వదులుతున్నాయి కదా, బీరకాయల నీళ్ళు చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఆ నీళ్ళతోనే మనకి బీరకాయ అనేది ఉడకాలి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని ఇది మొత్తం కూడా బాగా మగ్గేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. సో ఇలా అంతా మగ్గిన తర్వాత వాటర్ అంతా కొంచెం ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం మొత్తం మగ్గిపోయింది అనుకున్న టైంలో స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వాలండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉన్న వాళ్ళైతే చక్కగా రోట్లో నూరుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా చట్నీలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మూత పెట్టేసి మొత్తం చట్నీలా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ తాలింపు అనేది ఇంకా మీ ఇష్టం అండి. తాలింపుకి ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఆయిల్ని అవాయిడ్ చేయాలి కాబట్టి మనకి తాలింపు లేకపోయినా టేస్టీగా ఉంది అనుకుంటే మాత్రం ఆ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా కూడా ఎందుకు వేస్ట్ అని చెప్పి స్కిప్ చేసేయండి. లేదు తాలింపు వేస్తేనే రుచిగా ఉంటుంది అనుకుంటేనే తాలింపు వేయండి, కానీ తాలింపు లేకపోయినా రుచిగానే ఉంటుందన్న ఏ పచ్చడైనా ఏదైనా సరే స్కిప్ చేయడమే బెటర్ ఆప్షన్ అండి. సో ఇక్కడ నేను ఆయిల్, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఇట్లా తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. So thanks for watching.